Good morning ladies, good morning. మనం ఈ అకౌంట్ ట్రాన్స్ఫర్ ఆప్షన్ అనేది ఈరోజు ఇచ్చేసాను. దీని కండిషన్స్ ఒకసారి వినండి. ఈ రోజు నుంచి మొదలుకొని ఈ నెల పద్నాలుగో తారీఖు లోపు ఎవరైతే ట్రాన్స్ఫర్ పెట్టుకుంటారో, నాకు అకౌంట్ అవసరం లేదు, నా క్యాష్ నాకు ఇచ్చేయండి అని దాని అర్థం. అలా ఎవరైతే పెట్టుకుంటారో వాళ్ళందరూ మీ అకౌంట్లోకి వెళ్తే ఈ అకౌంట్ ట్రాన్స్ఫర్ ఆప్షన్ అనేది ఉంటుంది. ఆ ఆప్షన్లోకి వెళ్ళి మీరు దాన్ని ఆపరేట్ చేస్తే మీకు ఓటీపీ వస్తుంది. ఓటీపీ రాలేని వాళ్ళు ఎవరో చెప్తాను, ఓటీపీ ఎవరికి రాదు అని. ఆల్రెడీ క్యూ లైఫ్లోకి కాయిన్స్ పంపించేసుకొని ఉంటే వాళ్ళకి ఓటీపీ రాదు, అంటే వాళ్ళది ట్రాన్స్ఫర్ అవ్వదు. అలాగే మీరు ట్రస్ట్ వ్యాలెట్ పెట్టుంటే అవ్వదు, అంటే మీరు ఆ కాయిన్స్ తీసుకోవడానికి మీరు ఆల్రెడీ మాట్లాడుకోవడం కానీ, లేదా కాయిన్స్ మీరు తీసుకోవడానికి డబ్బులు ఇచ్చేయడం కానీ చేసి ఉంటారు, అందుకని అది రాదు. అది డీ కాయిన్ వగేరా అన్నీ మీకు ఆల్రెడీ అవైలబుల్ కాబట్టి అది రాదు. ఇక తర్వాత మీరు కేవైసీ చేయకపోతే రాదు. ఈ మూడు సెక్షన్స్ కాకుండా మిగతావన్నీ వచ్చేస్తాయి అన్నమాట. కేవైసీ చేయకపోతే ఎందుకు రాదు అంటే దానికి అది ఎవరో తెలియలేనప్పుడు దాన్ని క్లోజ్ చేయడం, మనం ఇంకొకరికి పంపించడం వీలు పడదు. కేవైసీ చేయలేని వాళ్ళకి merge చేసుకోవచ్చు, మనం ఇంతకుముందు ఇచ్చాం. సో merge ఆప్షన్ అనేది మళ్ళీ నేను ఎల్లుండి మాట్లాడతాను కాబట్టి ఎల్లుండి మాట్లాడదాం దాన్ని. అయితే ఇప్పుడు ఈ ట్రాన్స్ఫర్ ఆప్షన్ అనేది మీరు ఈ రోజు నుంచి పద్నాలుగు తారీఖులో పెట్టుకోవచ్చు. ఇది వేరే ఒకరికి ఎలా వెళ్తుంది, వాళ్ళకి ఏ బెనిఫిట్స్ అనేవి నేను మళ్ళీ ఆ సెక్షన్ వేరు కాబట్టి అది క్యూ లైఫ్కి సంబంధించింది కాబట్టి నేను అక్కడ మాట్లాడతాను. కాబట్టి ఎవరైతే వద్దు అనుకున్నారో వాళ్ళు తప్పనిసరిగా పెట్టుకోండి. దయుంచి ఈ అవకాశాన్ని పద్నాలుగు తారీఖు లోపు.